మీరున మేలు బడుట మేలను నే ప్రజకైనా కానీ దుర్వాదులు భాగ్యరాసులు భవాదుకులందున ధర్మరాజ మీ కోరిక చేయగోడనగోడదుగా పోవువారం మీ కోరిని వారిని ప్రజలకు విడికల్గొనరించు నచ్చటం దేవా. ఆ
ధమాకాలు చూడు ఎట్లా కొడుతున్నాడు, ధమాకాలు చూడు ఎట్లా కొడుతున్నాడు.
దేవా, పాపాత్ములకు సుయోధనాదుల కడకు మేము వంటి భావాన్ని పరచుట అపాయకరం మరియు తలంచిన మహాత్మ. త్రిలోకాధిపత్యం మేనియు మాకు నీ సేమ వంటిది కాదు సుమా.
బావా, అట్లెన్నడూ సందేహింపకమయ్యా. ముఖ్యములకు కౌరవులు పార్థివా నా ప్రక్కకు రానేచురే ఒక లెక్కయ నిక్కముగా నలిగినము చెప్పుమా. న్యాయ మార్గంబు వినని కర్ణత్రయంబు గల్గువాడు గదా. అతి కలుడు ఎడల సంధి కుదురున అరుణక సంధి జల్లునగాని. కానీ బావా, మనమున నాదోడు గలది వెరము.
దేవా, నీకు ఒక్కరి వలన వెరపలేదను మాటయో సత్యమే మహాత్మ. అయినను దౌత్యము పట్ల ఈ దౌత్యము పట్ల నీదు దశ తప్పు పనులు పచరించు. కౌరవ వ్రాత్యులు రూపుమాపు పని పట్టిన పట్టగవచ్చు. కో నీ సత్యకి వెంట పెట్టుకొని చనువు. అచట కృతవర్మ కౌరవ మాత్యుడయ్యు యాదవుడు మాధవ అనుకూలుడయ్యడు.
సందేహమని.
ఐదూర్లిచ్చినా చాలునని అట.
ఆహా, కాల వైపరీత్యము అనుపమ విక్రమక్రమ సహాయులకు అంతటి పాండురాజనందనులకు ఒక్క కోళ్ళ భరణం బిడుజార్పుడా ఊళ్ళైదిచ్చుడట కటాక్షము.
అటుల్ బ్రతుకచూచుట రాజకులంబు వారికి ఘనతయే. మంత్రరుద్ధ భుజగంబను మంత్రరుద్ధ భుజగంబను ఇసి ఇప్పుడేమి చేయుదుల్, ఇప్పుడేమి చేయుదుల్. ఓరి దుర్యోధన దుశ్శాసన హతకులారా, అగ్రజుడు భుగాక నరకాసుర బాధకుడేమిగాక మీ ఉగ్రతబాణి సంధి పడలుందురుగాక. ఇదం పుదాగ్రలోదగ్ర పదాగ్రలోదన తప్పదు తప్పదు మృత్యువు మీ కులముల్. అగ్రజు సంధికి నృపతులందరూ శోభమియే ఫలం మగుల్.
ఏమేమి దుర్మార్గులకు కౌరవుల ఎదుట నుండి తలబట్టి ఈడ్చి కట్టుబుట్టములలువా చూచుచుండియు నన్ను దిక్కుమాలిని దాన్ని చేసిన ఈ పాండవ మధ్యమున కామి అసమయ కోపము. అవునులే, అసమర్థతల కిందును పరోక్షమునందే ప్రగల్భోత్తులమగును.
ద్రుపద రాజపుత్రి, నిజమే, మేమసమర్థులమే కాదేమి. ఒక దుర్మార్గుడు కొప్పు పట్టుకుని సర్వారి పతులు చూడ గొంకకని కట్టిన పుట్టము రాజ్యసభల్లాగల్ చూడవే. దానికి నే ఊరట ఉన్నట్టి కదంబా అస్మద సమర్థత్వము వాట్రోవగా సఖీ ఇంకేటికి వంపు దూరెదవు. వాచల చూరుల్ ఈ పాండవుల్ ఈ పాండవుల్.
క్షత్రియ దంపతులారా, శాంతిప్పుడు భవితవ్యమైనడు కాకపోదు సుమా.
భవితవ్యము, ఆ భవితవ్యమేదో మన కట్టెదునే కాన్పించుతున్నది అగ్రజ. తమ శాంతి మంత్ర ప్రభావ ఫలితము తిరిగి మనకి వనవాసమే, ఆ జన్మాంతము శరణ్యము. అదే మన భవితవ్యము కూడా. రోగికి పత్యాహారము రుచించినట్లు ఆ దుష్ట దుర్యోధనునికి మీ శాంతి సందేశం ఎట్లు రుచించును. రుచించి సంధి కొడంబరనుకుంటిరా? ఊడ్చిపెట్టినను ఉట్టి వంకకే చూసినట్లు ఇంకను అతడు సంధి రాయభారములకే దానికి వచ్చిననుచుంటిరా? అరివేర మట్టేవ కుంభస్థల వేదన ప్రసన్న కంఠీరవ శత్రుతుంబకు మరియు కథాదండ ప్రహారము కాని అతడు లొంగిరాడు.
శాంతిమూర్తులైన తమరాపని నన్ను చెయ్యనవరు. శత్రుభంజమునకు ఉపయోగించని నా వంటి వానికి ఇది అలంకార ప్రాయమే కాని వేరు కాదు. ఓ గదాదండమా, నా వంటి వ్యర్థ క్షత్రియాదవుల చేరి నీ పరువును ఎందులకు రూపుమాపుకొనుచున్నావు? ఇకనైనా నువ్వు నీ పరువును కాపాడు. విశృంఖల క్షత్రియ సూర్యుండెందైన కలడేమో నెరింగి వారిని ఆశ్రమింపు. శాంతి అట శాంతి. ఇప్పుడు శాంతించడమేమగ్రజ? శాంతించి చిరకాలమైనది, చిరకాలమైనది.
ఆర్యా ధర్మతనోభవ.
వాసుదేవ మహానుభావ.
సంజయుని మాటలు వింటిని. సరే, నీ నిశ్చయమును వ్యక్తపరిచితివి. ఇంక పైనమై హస్తినాపురములకు పోయి మీ అభిమతం మీడియాతో ప్రయత్నించిదను. కానీ బాబా, మాయలు తోదరంపున అనాగకు నిన్ను నిన్ను గెలిచి కాంతకు చేయగరాని ఎంత పని చేసి పన్నెండు పొందిగలుగుయో. అచ్చటను హాయిగా ఉండనీక కలులై పలు దిక్కులు తన్నుచున్నా. ఆచార్యులు చతురంచు దేవా, ఆచార్యులు చతురంచు దయదాచెదవు దయదాచెదవు ఎంతటి ధర్మరాజువో. ఆ